YSR Congress Party ఆధ్వర్యంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా 7 నియోజకవర్గాల నుంచి కూడా మరి ఈ సంతకాల సేకరణ చేసి ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచేదానికి, కళ్ళు తెరిపించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మీరు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది ఆపకపోతే రేపు మా ప్రభుత్వం రాగానే మీరు టెండర్లో పిలిచి ఏర్పాటు చేసినా కూడా ఎవరికిచ్చినా రద్దు చేస్తామని చాలా స్పష్టంగా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ప్రతి ఒక్కరూ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అందరూ తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇది పేదలకు అన్యాయం జరుగుతుంది. ఇది పేదలకి సంబంధించినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ప్రభుత్వ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఎవరికో వాళ్ళకి కట్టబెట్టేదానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన గాని ఆయన కొడుకు గాని ఆ పార్టీ వాళ్ళకి తెలియకుండా ఎవరికి అన్నా బయట వాళ్ళకి ఊరికి ఇవ్వట్లా, వాళ్ళ సొంతానికి వాళ్ళ సొంత వాళ్ళకి ఇచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదే నువ్వు కట్టావా, నువ్వేమన్నా పర్మిషన్ తెచ్చావా, నువ్వు ఎప్పుడన్నా ఒక్క కాలేజీ తీసుకురాగలిగావా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రి చేస్తే 17 మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధంగా 17 హాస్పిటల్స్, 300 పడకల హాస్పిటల్స్, పేదవాళ్ళందరికీ అది ఎంతగానో ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఇవాళ ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్కి పోయినా ఆరోగ్యశ్రీ లేదని చెప్తూ ఉన్నారు. ఒక పక్క చూస్తే మాటలు తప్ప కనీసం కూడా చేస్తున్నటువంటిది ఒక్కటి కూడా కనిపించదు. వల్ల ఈ ప్రైవేటీకరణ ఆపకపోతే మెడికల్ కాలేజీ పైన మరి మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ ఈ రెండు ఉన్నాయి. ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ హాస్పిటల్ 300 పడకల హాస్పిటల్, మనం ప్రభుత్వ హాస్పిటల్కి పోతే ప్రతి ఒక్కటి ఉచితంగా జరిగింది. అదే మరి ఈ రోజు గతంలో ఎన్ఆర్ఐ కాలేజీకి వందల కోట్లు స్థలాలు ఇచ్చారు. అదే విధంగా గతంలో అపోలోకి వేల కోట్ల రూపాయలకి స్థలం కేటాయించాడు చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ 25% పేదవాళ్ళకి వైద్యం చేస్తామంటున్నారు. ఎవరికన్నా వైద్యం ఇస్తున్నారా అపోలో హాస్పిటల్స్ వాళ్ళు? ఎవరు రేపు ఇది కూడా అదేనని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు. మన నాయకుడి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో భారీగా ప్రతి జిల్లా నుంచి కూడా భారీ స్థాయిలో ప్రజలు రావటం అనేది చాలా మరి ఈ స్పందన అనేది ప్రజల్లో చైతన్యం పుట్టుకురావటం అనేది ఎవరికి వాళ్ళు తరలి రావటం అనేది చాలా మరి ఈ ఉద్యమానికి బలం చేకూరిందని మరొకసారి తెలియపరుచుకుంటూ కంపల్సరిగా ఈ ప్రైవేటీకరణ ఆపాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.